శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రస్తుతం మనం బీచుపల్లి హనుమ క్షేత్రంలో ఉన్నాం. ఈ హనుమ క్షేత్రం యొక్క ప్రధాన విశేషం ఏమంటే, కాకతీయ సామ్రాజ్యం అనంతరం విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మించిన మహర్షి ఈ ప్రాంతంలో సంచరిస్తుండగా కృష్ణానదీ తీరంలో అతను సంధ్యాది కార్యక్రమాలు నిర్వహించుకొని తదనంతరం వ్యాసరాయలు ఈ మహర్షి పేరు. తదనంతరం అతను ఈ క్షేత్రంలో సందర్శిస్తుంటే అతని వస్త్రాలని ఒక రాతి మీద అతని శిష్యులు ఆరేస్తుంటే ఆ శిల్పం నుంచి, ఆ రాతి నుంచి నేను హనుమ అంటూ ఒక పెద్ద స్వరం వినపడింది. ఆ శిష్యులంతా భయపడి వ్యాసరాయ మహర్షి దగ్గరికి వెళితే ఆ స్వామి తిరిగి వచ్చి ఆ శిల్పం దగ్గర, స్వామి మీరెవరు అంటే నేను హనుమని, నన్ను ప్రతిష్ఠించండి అంటూ కోరాడు. ఈ క్షేత్రం యొక్క ప్రధాన విశేషం ఇది. ఆ హనుమ మరొక మాట చెప్పాడు, నన్ను ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించండి అంటే, స్వామి మీరు చాలా బరువు ఉన్నారు కదా, ఈ రాయి ఉందంటే నేను ఎక్కడ తేలికగా ఉంటానో అక్కడ దాన్ని స్థాపించండి, అక్కడ నేను బరువు తగ్గుతాను అంటూ చెప్పాడు. అది ఈ యొక్క వ్యాసరాయలు నిర్మించినటువంటి ఈ హనుమ క్షేత్రం బీచుపల్లి కృష్ణా నదీ తీరంలో ఉన్నది. మరొక విశేషం ఏంటంటే, ఆ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేసినప్పుడు వ్యాసరాయల్ని హను హనుమ ఒక ప్రశ్న వేస్తాడు. తొలిసారిగా నా ఆలయాన్ని ఎవరు దర్శనం చేస్తారో వారికి ప్రథమ దర్శనం ఉంటుంది అని చెప్పారు. ప్రతిష్ఠ జరిగింది. స్వామి ఉత్సవ ఏర్పాటు చేస్తుండగానే ప్రతిష్ఠ జరిగిన కాలంలో తొలిసారిగా ఈ ప్రాంతంలో పశువులు కాపే కాసేటువంటి పశు కాపరి బీచుపల్లి అతని పేరు. ఆ పశువుల కాపరి తొలిసారిగా ఈ హనుమ దర్శనం చేసుకున్నారు. దాంతో ఈ ఆలయ క్షేత్రంలో, తిరుపతి క్షేత్రంలో ఏ విధంగా అయితే గొల్లలు తొలిసారిగా తిరుమల వెంకటేశ్వర ప్రభువుని ప్రార్థన చేసుకుంటారో, ఈ బీచుపల్లి ఆలయంలో కూడా తొలిగా బోయలు దర్శనం చేసుకుంటారు, వాళ్ళు అర్చన చేస్తారు. దాని తదనంతరమే ఇక్కడ బ్రాహ్మణులు ఉత్సవాలు చేస్తారు. కృష్ణా తీరంలో ఉన్నటువంటి అతిపెద్ద హనుమ క్షేత్రం ఇది. ఈ క్షేత్రం యొక్క మరొక విశేషం ఏంటంటే, ఇక్కడ ఆరోగ్యం సరిగా ఉండాలి, లేదా మనసులోని కోరికలు ఏమన్నా ఉంటే తప్పకుండా ఇక్కడ కంకణాలు ఈ విధంగా కట్టుకుంటే ఆ కోరికలు తీరుతాయి అనే భావన ఈ క్షేత్రంలో ఉంది. ఇది హైదరాబాద్కి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకి కృష్ణానది బ్రిడ్జి దాటిన తర్వాత బెంగళూరు పోయే రూట్లో ఈ హనుమ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. బీచుపల్లి క్షేత్రం, హనుమ క్షేత్రం.